హాయ్ ఫ్రెండ్స్, ఈ దగ్గర నిన్న బాగు చేసాం కదా, దాన్ని మొత్తం ఎండ కారిపోయింది. ఇది రోజు మొత్తం తగలబెట్టేస్తున్నాం, కాల్చేస్తున్నాం అనమాట మొత్తం. ఇంకా ఎందుకంటే పాత చెట్లు, కలుపు, పాత పండగ, పాత పైరు ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఉండే మొత్తం వేస్ట్ అయిపోతాయి. ఈ కాలువ ఉంది కదా, ఈ తోట వాటర్ పెట్టిన తర్వాత డ్రైనేజ్ వస్తుంది, అంటే వేస్ట్ వాటర్ కొంత వస్తుంది, అది మొత్తం ఈ కాలువలోకి వెళ్ళిపోతుంది. సో ఈ కాలువ కూడా బాగు చేసుకోవాలన్నమాట. ఈ చెట్లు అవన్నీ కొంత నరికేసాను, కొంత ఈ మండిపోయిన తర్వాత మిగిలిన రిమైనింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ తగలబెట్టేయాలన్నమాట.
మొత్తం అసలు ఈ పొగకి కళ్ళు అనేది మంటలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ చూసారా, ఈ ఎండల దెబ్బకి ఈ మండే ఆటలో పచ్చి కూడా నేను పచ్చి కూడా కాలిపోతున్నాయి అన్నమాట.
ఆల్మోస్ట్ ఇంక మొత్తం
అంత వేడిగా ఉంది ఈరోజు. సో ఫైనల్గా క్లీన్ చేయటం అయితే అయిపోయింది. ఆ ఎడ్జ్లో కొంచెం ఉంది, అది ఒక 1 అవర్ అలా పడుతుంది అంతే. ఇంకా ఈరోజు ఈ పని అయిపోతే రేపు వచ్చి ట్రాక్టర్ చేత దున్నిస్తారనమాట. నార్మల్గా అయితే దుక్కి దున్నుతారు, 3 నాగళ్ళని ఒకటి ఉంది, దుక్కి దున్నే వాళ్ళకే తెలుస్తుంది. అవి కొంచెం లోతుగా అట్లీస్ట్ ఒక 5 ఇంచెస్ అలా దుక్కి దున్ని మొత్తం తిరగబడేస్తుంది అనమాట. అలా ఏంటంటే ఈ ఎండలకి లోపల ఏదన్నా పాత పురుగు కానీ ఏదన్నా మొక్క కలుపు అలాంటి పచ్చి మొక్కలు అలాంటివి ఉన్నాయంటే మొత్తం తిరగబడిపోయి గట్టిగా ఉన్న మట్టి కాస్త గుల్లబారిపోతుందంట, అంటే పొడి పొడిగా అవుతుంది అనమాట.
బో అమ్మని అమ్మ.
అప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ టైం వేసే సీడ్ ఏదైతే ఉందో అది ఈజీగా పెరగటానికి కొంచెం బాగా వస్తుంది అనమాట. నేల ఎంతైతే గుల్లబారిపోవటం అంటే పొడి పొడిగా అనిపిస్తుందో మొక్క వేరు అనేది అంత ఈజీగా వెళ్ళిపోతుంది. ఏదైనా వర్షాలు ఎక్కువ పడ్డా కూడా ఏంటంటే వాటర్ కొంచెం తాగేస్తుంది అనమాట. లేకపోతే ఏంటంటే పై పైన వాటర్ ఎక్కువగా పడటం వల్ల ఏమవుతుందంటే ఆ వచ్చిన మొక్క ఏవైతే పెంచే తీగలు కానీ మొక్కలు అనేవి ఏంటంటే వాటర్ పర్సంటేజ్ ఎక్కువైపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ సమ్మర్లో ఫస్ట్ ల్యాండ్ ప్రిపేర్ చేసుకోవటం, పంట పండించడం అనేది ఎంత ఇంపార్టెంటో దానికి రిలేటెడ్గా ల్యాండ్ని రెడీ చేసుకోవటం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో ఇదండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ బాపట్ల గుంటూరు అనే కాకుండా తమలపాకు తోటలు నార్మల్ మీ ఏరియాలో ఏ పంటలు రెడీ చేయడానికి పొలాన్ని రెడీ చేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. సో చూసారా ఎంత వేడిగా ఉంటుందో, అవి ఇంకా చేతి మీదకి వచ్చేసేటట్టు ఉన్నాయి తాటాకులు కదా. ఈ బౌండరీస్లో ఏంటంటే ఒక 4-5 తాటి చెట్లు ఉన్నాయి. అవి కూడా ఈ ఏమవుతుందంటే ఈ తుఫాన్లు వచ్చిన టైంలో ఇరిగిపోయి తోట మీద పడిపోతున్నాయి అన్నమాట. సో అందుకని ఇక ఉన్న 2-3 చెట్లు కూడా కట్ చేపించి తీపిచ్చేసారనమాట వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు. అదిగో ఆ పచ్చి ఉంది కదా, ఆ పచ్చి అలాంటిది ఏంటంటే గడ్డి గరిక ఈ దున్నినప్పుడు అదంతా పోయి ఇంకా నీట్గా రెడీ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకా వితిన్ 10 to ఒక 10 డేస్లోనే మ్యాక్సిమం ఇంకా పొలం మొత్తం రెడీ అవుతుంది అనమాట.
అసలు ఎలా ఉన్నాయని మీకు చూపిస్తాను.
తమలపాకు తోటలు
ఇది ఉన్నది కదా, ఇది ఒక 1 ఇయర్ ఏజ్డ్ ఉన్న తోట అనమాట. ఇది ముదురు తోట అనమాట. ఈ ఆ పుల్లలు ఉన్నాయి కదా చెట్లు, ఆ సపోర్టింగ్ చెట్లు, అవి అవిసె చెట్లు అనమాట.
ఇది స్లోపు రావాలి.
ఇప్పుడు మనం రెడీ చేసిన దాంట్లో ముందు అవిసె మొక్కలు వేసిన తర్వాత ఈ తీగలు ఉన్నాయి కదా, వీటి తీగలు అనేది ఇంకా 3 మంత్స్కి పెరుగుతాయి. వాటిని తలకాయలు ఉంటాయి కదా, అవి 3-4 పీసెస్గా తీసుకెళ్ళి నాటుకుంటారు అనమాట. వాటి నుండి ఒక 3-4 మంత్స్లో మళ్ళీ ఆకు అనేది స్టార్ట్ అవుతుంది.
పర్మిషన్ బట్టి వెళ్ళాం.
ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట తమలపాకు తోటలు అనేది అసలు జెన్యున్గా.
అంటే అన్న దీని అన్న దారి ఇది ఎక్కడికి వెళ్ళాలి, నువ్వు ఇటు వెళ్ళాల్సింది. ఇదిగో ఇటు వెళ్ళిరా.
ఇవి కాలువలు అనమాట. ప్రతి ఒక్క ఒక 20 ఫీట్స్కి అంటే 10, 15 నుండి 20 అడుగుల డిస్టెన్స్ కల్లా ఒక కాలువ పెట్టుకుంటారు వాటర్ పెట్టుకోవడానికి.
ఇదిగో చూడు, నువ్వు దారి చూడు ఎంత బాగుందో. అటు వెళ్ళిరా, చూద్దాం మస్తు ఫోటో కూడా. కెమెరా మీద చెప్పినట్టు
ఎందుకంటే వీటికి వాటర్ 10 డేస్కి ఒకసారి, ఇంకా సమ్మర్లో అయితే మరీ 5 డేస్కి ఒకసారి వాటర్ పెడతారనమాట. ఇదండి ఈరోజు వీడియో. సో నా ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోలన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
ఫోటో కొట్టేదా అంతేనా?
అసలు తమలపాకు తోటలు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఎంతమంది అవసరం అవుతారు అనేవి నా ఛానల్ని సబ్స్క్రైబ్.
నుంచి ఫోటో కొట్టు. వీడియో.